హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను కాపాడుచు భద్రపరుస్తూ ఆయన రెక్కల చాటున మనలను ఉంచుకుంటూ ప్రియులారా మనల్ని సజావుగా నడిపిస్తూ ఉన్నారు కదా. అవునండి, మరి ఆ దేవాతి దేవునికి ఉదయకాలం లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేశారా? మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానము రక్తాన్ని మంచి మాటలు మనం విందాం రండి. యోహాను శుభవార్తలో మూడవ అధ్యాయం ముప్పై వచనము, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. The gospel according to John three thirty, he must increase but I must decrease. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు అంటున్నది బాప్తిస్మమిచ్చు యోహాను గారండి. ఆయన తన యొక్క పరిచర్య కాలంలో మరి ఎల్లప్పుడూ కూడా ప్రభువుని ఆ పైనుండి వచ్చిన వానిని ఘనపరిచినట్లుగా, హెచ్చించినట్లుగా, తన సాక్ష్యం ద్వారా తన మాటల ద్వారా ఆయనను ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. మరి ఎంతగా తను ప్రేమ చూపించాడు అంటే తను తాను తగ్గించుకున్నాడు. మనుషులందరూ మరి యేసే కంటే ముందుగా వచ్చిన యోహానును గొప్ప చేస్తా ఉన్నప్పుడు మేము ఎదురు చూస్తున్నది నీకోసమేనా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని ఇలా ఎన్నెన్నో మాటలు అడుగుతూ ఉన్నప్పుడు కూడా తను తాను బాగా తగ్గించుకొని నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడని చెప్పడం మనం చూస్తూ ఉంటాం. ఇలాగా ప్రభు కొరకు పలుమార్లు సాక్ష్యం ఇచ్చి తన ప్రేమను, గౌరవాన్ని ఆయన మీద వ్యక్తం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకొక విషయం ఏమిటంటే ఆయన ఎప్పుడు ఏమని చెప్పేవాడు అంటే అంటే తన యొక్క భావాన్ని ఏ రీతిగా వ్యక్తం చేసేవాడంటే, తన భూమి మీద ఉన్నవాడను అయితే నా వెనక వచ్చిన వాడు నా ప్రభువు పైనుండి దిగి వచ్చిన దేవాతి దేవుడు అన్న సత్యాన్ని ఆయన గ్రహించాడండి. అనేక మందికి ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. పిల్లల, మనల్ని మనం చాలా సార్లు హెచ్చించుకుంటూ ఉంటుంటాం, కానీ మనం చేయవలసిందల్లా ఒకటే, మనల్లో ప్రభువు హెచ్చించబడేటట్టుగా మనల్ని మనం తగ్గించుకోవాలండి.
మనం తగ్గించబడినప్పుడు మనలో ఆయన హెచ్చించబడతాడండి. మనలో ఆయన హెచ్చించబడినట్లు ఆటోమేటిక్ గా ప్రియులారా మనలను దేవుడు ఘనపరుస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు అంటున్నారు, ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి. అలాగే ప్రియులారా, మనం ఏ దేవునితో అయితే కలిసి మనము ముందుకు కొనసాగుతూ ఉన్నామో, ఏ దేవుణ్ణి అయితే సేవిస్తున్నామో, ఏ దేవుణ్ణి అయితే ప్రేమిస్తూ ఉన్నామో, ఏ దేవుణ్ణి అయితే గౌరవిస్తున్నామో ఆయన హెచ్చవలసి ఉంది, మనము తగ్గవలసి ఉందండి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం కదా, మనలను మనము తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడినని చెప్పి లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదవ అధ్యాయంలో మరి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రభు చెప్తున్నాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు అని చెప్పేసి. మరి అన్ని విషయాల్లో కూడా ఒకవేళ ఏదో చిన్న సామర్థ్యం ఉండి నువ్వు ఏ విషయంలోనైనా కనపరచబడుతూ ఉంటే దానిని బట్టి మనం విరవీగకూడదు. ఎందుకు అంటే పిల్లరా, అది ఆ సామర్థ్యము, ఆ యొక్క చాతుర్యము ఎవరిచ్చారు? ప్రభువిచ్చాడు మాత్రమేనండి. అందుకే ఎల్లప్పుడూ నీవు నేను చేయవలసింది ఏమిటంటే ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రభా నువ్విచ్చిన దాన్ని బట్టి నేను ఇలా కనపరచబడుతున్నాను కాబట్టి నీ నామమునకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లును గాక అని చెప్పాలండి. నూట పదిహేనో కీర్తనలో భక్తుడేమంటాడు? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక అంటాడు. అవునండి, మనకు కాదండి. ఒకవేళ ఏదైనా ఘనత మనుషులు ఊరికే ఆపాదిస్తా ఉంటే దానిని బట్టి మన హృదయంలో గర్వించకూడదు అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. దాని వలన మనకి నాశనమే వస్తుందండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైన యోహాను, బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది. ఈ రోజుల్లో నన్ను ఎవరు, నా పేరు ఎవరు చెప్పట్లేదు, నేను ముందు ఉండట్లేదు, నన్ను ఎవరు ఉండమని అనట్లేదు, ఇలాంటి మాటలు ఎన్నో వింటూ ఉంటాం. అందున ఈ క్రిస్మస్ సీజన్స్ లో మరీ నుండి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ బిడ్డలమైన మనము మాటి మాటికి మనల్ని మనం తగ్గించుకోవాలి. చిట్ట చివరి వరకు తగ్గించుకున్నప్పుడు దేవుడు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన మనలో ఘనపరచబడేటట్టుగా, ఆయన మనలో మహిమపరచబడేటట్టుగా మన యొక్క ప్రవర్తన, మాట, తలంపు, చూపు సమస్తము ఉండాలని చెప్పి మన నడత ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రభునాము హెచ్చగునట్లుగా మనల్ని మనం తగ్గించుకుని ప్రభు కొరకు జీవించుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభువు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనము, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన నిన్ను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ చక్కటి వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను.
మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు ప్రభా. అవును తండ్రి, ఆయన హెచ్చవలసి ఉంది, మేము తగ్గవలసి ఉంది. నీవే హెచ్చింపబడే దేవుడు ప్రభా. నీవే ఉన్నతమైన స్థితిలో నాయన ఉన్నతమైన సింహాసనమందు ఆసీనుడమైన దేవుడు తండ్రి నాయన. నీ నామం గొప్ప చేస్తున్నాం తండ్రి, నిన్ను ప్రేమిస్తున్నాం ప్రభా. నాయన పరము నుండి దివికి బొగి వచ్చిన దిగి వచ్చిన దేవుడవు నీవుగా ఉన్నావు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రభా, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునికే మహిమ చెల్లిస్తున్నాం. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయన తండ్రి, పునరుద్ధాన దినమందు నీ నామాన్ని మహిమపరిచి ఘనపరచడానికి ప్రజలందరూ కూడా నీ సన్నిధానంలో కనబడి దీవించబడ్డానికి కృప చూపించమని నేను బిడ్డలమైన మా విజ్ఞాపన మీ పాదాల చెంత చేర్చుకో. ఇంకా ఎవరైతే ఆయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టలు, ఇరుకులు, ఇబ్బందులు ఇబ్బందులు గుండా వెళుతూ ప్రయా ఆయన అప్పుల గుండా వెళుతూ ప్రభు, చెప్పుకోలేని సమస్యల గుండా వెళుతూ ఆయన కృంగిన స్థితిలో, దీన స్థితిలో, హీన స్థితిలో ఉన్నారు, యేసు రక్తం చేత బిడ్డలను కప్పుచున్నాను, సహాయం చేస్తూ మహిమ పొందుకోమని ప్రభా నీ సన్నిధి బిడ్డలతో ఉంచి నడిపించమని ప్రభా నీకు స్తోత్రాలు నాయన. బిడ్డలను లేవనెత్తండి ప్రభా, స్థిరపరిచి బలపరచండి. దేవా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.